ఓడిపోయిన తర్వాత 2019లో ఓడిపోయిన తర్వాత వైసీపీలో ఉండేటువంటి కీలక నాయకులతో టచ్లో ఉన్నారని నిన్న విమర్శ చేశారు కదా, అని మీరేమంటారు?
ఏదో విమర్శలు నేను రోడ్డు వెంట వెళ్తుంటే కుక్కలు మంద ఎవరిదో ఎన్నా శ్రీశ్రీ గారిదో ఎవరిదో గమ్యం చేరాలంటే రోడ్డు పక్కన ఉండే కుక్కలు అరిచినా కానీ ఆ డెంగ చూడకుండా గమ్యం చేరాలి తప్పితే ఇట్లాంటి కుక్కలు ఎన్నో వాగుతూ ఉంటాయి. వాటిని అన్నింటినీ పట్టించుకుంటూ ఉంటే గమ్యం చేరలేము.
సార్, మీ నియోజకవర్గ పరిధిలో బిల్డర్లు, రియాల్టర్ల గురించి మీరు ఇందాక ప్రస్తావించారు. అయితే గతంలో మీరు వారి దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకున్నట్లుగా కూడా మీ మీద ఆరోపణలు వచ్చినాయి, పేపర్లు కథనాలు వచ్చినాయి. సరే, నమ్మటం నమ్మకపోవడం తర్వాత పెడదాం. అయితే ఒక కంప్లైంట్ నిర్దిష్టంగా మీకు మీ మీద వచ్చిన కంప్లైంట్ ఏంటంటే, మీరు కంప్లైంట్ పేరు నేను చెప్పట్లేదు, కానీ ఆయన చేసిన కంప్లైంట్ ఏంటంటే, ఒక డెవలప్మెంట్ సైట్ విషయంలో అడ్డంగా నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించి నాపై తప్పుడు కేసులు బనాయించి మా అమ్మగారిని నాన్నగారిని ఇబ్బంది పెట్టి అక్షరాల 3 కోట్ల రూపాయల ప్రాజెక్టును దాని మీద నేను పెట్టుబడిగా పెట్టిన 80 లక్షల రూపాయలలో ఒక్క రూపాయి కూడా తిరిగి ఇవ్వకుండా నా చేత ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయించి ఆ ప్రాజెక్ట్ని వైష్ణవి కన్స్ట్రక్షన్స్, అంటే బహుశా మీదే అది వైష్ణవి కన్స్ట్రక్షన్స్ అనేది, వైష్ణవి కన్స్ట్రక్షన్స్ అనే పేరుతో Bode Prasad కన్స్ట్రక్షన్ చేశాడు. ఇలా ఎంతో మందిని ఇబ్బంది పెట్టి ఎదిగాడు అనేది ఒక అభియోగం. Maybe false, maybe right. అసలు మీకు మీ ఇటువంటిదని మీ దృష్టికి వచ్చిందా? వస్తే దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నాకు వచ్చే డాక్యుమెంట్స్ నేను చూడను, నాకు అసలు చదవటం కూడా రాదు. ఎందుకనంటే ఆ భాష వేరు, అంటే మునసబు కర్ణాలు రాసే భాష వేరు. నేను అసలు ఆ టైం కూడా వేస్ట్ చేసుకోను. నాకు బైర్రాజు గారు అని లీగల్ ఒపీనియన్ సత్యనారాయణపురంలో నెంబర్ 1 లాయర్ గారు ఉన్నారు. ఆయనకి లీగల్ ఒపీనియన్ పంపిస్తా. ఈ సైటు డాక్యుమెంట్స్ ఓకేనా అంటే కన్స్ట్రక్షన్ డెవలప్మెంట్కి తీసుకుంటా. ఇప్పుడు మీరు మాట్లాడిన సైట్ అదే అయితే కనుక వాడెవడో ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం వాళ్ళ పవర్ ఫాదర్స్ అమ్మేసుకుంటే ఈ సైట్ వానర్స్ కొనుక్కుంటే లీగల్గా అన్నీ ఇతనికే ఉన్నాయి. ఎవరికి అగ్రిమెంట్ ఇచ్చాడో ఎవరికి డబ్బులు ఇచ్చాడో నాకేం తెలుసు. కనబడిన వాడి దగ్గరికల్లా వెళ్ళాడు. నాకు కొడాలి నాని దగ్గరికి వెళ్ళాడంట, ఇంకా వేరే సీఎం దగ్గరికి వెళ్ళారని, లేదా సజ్జల దగ్గరికి వెళ్ళాడని వందల మంది ఫోన్ చేశారు. పెద్ద పెద్ద వాళ్ళతో నువ్వు పెట్టుకుంటున్నావు, ఇది డాక్యుమెంట్స్ అన్నీ పక్కాగా ఉన్నాయంట అంటే ఉంటే లీగల్గా చూసుకోమానండి. ఇప్పుడు అతని కాని సైటుని నేను ఎలా తీసుకుంటాను? కోర్టులు ఉన్నాయి, ఎక్కడ కోర్టులో కేసు కూడా ఫైల్ అవ్వలేదు.
మొదటి నుంచి టీడీపీ వాలంటీర్లు వెనకపడుతుంది, ఎందుకు?
వైసీపీ కార్యకర్తలను పెట్టి వాలంటీర్స్ అంటారంటమ్మా పేరు మార్చి.
వాళ్ళు చేస్తున్న సేవ మీకు కనబడటం.
ఏం సేవ అంటారా?
పార్టీకి సేవ చేస్తున్నారు. ఎవరికి చేస్తున్నారు?
పథకాలు ప్రజల్ని చేరవేస్తున్నారు కదా.
ఏ అంతకుముందు చేరలేదా?
క్యూ లైన్లో నిలబడి వచ్చి పెన్షన్లు తీసుకునే వాళ్ళు గంటలు గంటలు ఎండల్లో నిలబడి ఇంటికి వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఇప్పుడు ఈ
ఎక్కడమ్మా ఎక్కడమ్మా? ఇప్పుడు ఒక్కొక్కసారి ఇప్పుడు ఒక మొక్క నాటుతాం, పెరిగి పెద్ద అవుతూ ఉంటుంది. ఈ ప్రభుత్వంలో చిన్న మార్పు వచ్చింది. రేపు ఇంకా మా అసలు వాళ్ళు వాలంటీర్ కూడా వెళ్ళకుండా రేపు అకౌంట్లో వేయి వచ్చాము. ఇంకా సులువైన పద్ధతులు ఎత్తుక్కుంటుంది, టెక్నాలజీ పెరుగుతూ ఉన్నారు. దానివలన ఇవాళ గ్రామాల అభివృద్ధి చేయాల్సిన డబ్బులు కార్యకర్తలకు జీతాలకు ఇస్తున్నారు.
కార్యకర్తల వాళ్ళు ఎక్కడ
ఇవాళ ఊర్లో ఎక్కడన్నా ఏదన్నా రోడ్డు వేసారా, డ్రైన్ కట్టారా, లైట్ వేసారా, మురుక్కాలు దువ్వారా? అంటే మీ కార్యకర్తల జీతాలు ఇవ్వడానికి, వాలంటీర్స్కి రంగులు వేసుకోవడానికి వాలంటీర్స్ అని పేరు పెట్టి మీరు ఈ పని చేస్తారా?
మరి 65 లక్షలు
మళ్ళీ ఒక ఏదో ప్రచారం, పెన్షన్లు ఏదో ఆపేశారు. ఎవరు ఆపమన్నారు? సచివాలయ వ్యవస్థ ఉంది, 1.5 లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఏ నువ్వు అసమర్థుడువా? ముఖ్యమంత్రి అసమర్థుడా? 1.5 లక్షల మందితో నువ్వు పంచుకోలేవా? 60 లక్షలు 1.5 లక్ష మంది మధ్యాహ్నానికి పనిచేయవచ్చు.
సరే, ఓకే.
కాకపోతే తెలుగుదేశం పార్టీ మీద ఏదో ఒక మసిపూయాలి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆపేశారు. ఏంటిది?
మరి తెలుగుదేశం పార్టీ లేదా దీని వెనుక ఆపేసింది? దాని వెనుక
ఎందుకు ఆపారు? ఆపమని ఎవరిని చెప్పారా?
ఉందా లేదా పార్టీ?
వాలంటీర్స్ అంటే వైకాపా కార్యకర్తలు, వాళ్ళ చేతుల మీదుగా వద్దు, సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా ఇవ్వండి అని చెప్పి నిన్న కూడా మేము మెమరాండం ఇచ్చాం, సిఎస్కి ఇచ్చాం, ఎలక్షన్ కమిషన్కి
మరి ఆ
సార్ మీకు
ఇచ్చాం.
సచివాలయం కూడా జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిర్మించిందే కదా.
కాదు కాదు
వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులమ్మా. ఇవాళ
మీకు
ఇప్పుడు ఇతను కూడా వీళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్ప.